అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ పద్నాలుగు తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిసి ఆశ్చర్యపోతారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఫోన్ కాల్ వల్ల ఏం తెలుస్తుంది అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్య సాధనకు కృషి ప్రధానం అని చెప్పుకోవచ్చు. అవకాశాలు చేజారిన కుప్పకూలిపోవద్దు, అయితే కుంగిపోవద్దు. అంటే మీకు కొన్ని అవకాశాలు వచ్చి చేతి దాకా వచ్చి చేజారిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు వెనకడుగు వేయడం కానీ, మీ ధైర్యాన్ని కోల్పోవడం కానీ, కుంగిపోవడం కానీ చేయవద్దు. మనోధైర్యంతో ప్రయత్నాలు సాగించాలి. లావాదేవీల విషయంలో చాలా తీరిక అనేది అస్సలు ఉండదు. ఖర్చులు విపరీతంగా అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. కొన్ని అనవసరమైనటువంటి వాయిదా వేసుకుంటారంటే కొన్ని అవసరాలు కూడా లేకుండా ఉండేటువంటి పనులను మీరు వాయిదా వేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక దానితో పాటుగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పనులు ముందుకైతే సాగ సాగిపోకుండా ఉంటాయి. ఇలాగ ప్రయత్నాలు కూడా అంటే కీలకంగా మీరు కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వాటిలో విజయం కూడా పొందుతూ ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంత మొండిగా ప్రవర్తించేటువంటి వ్యక్తిత్వం ఎక్కువగా ఉంటుంది. మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వ్యక్తిగత సమాచారాలను వీరు పొరపాటున కూడా అంటే ఎవరితో చెప్పుకోరు. కొన్ని అనవసరమైనటువంటి విషయాలను మాత్రం కొంతమందితో చెప్పే అవకాశం అయితే ఉంటుంది. కానీ అవి అనవసరమైనటువంటి విషయాలు మాత్రమేనని చెప్పుకోవచ్చు. ఇక అవసరం ఉన్నటువంటి విషయాల్లో మాత్రం ఎవరిని కూడా తలదూర్చనివ్వరు. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అంటే ఏదైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి ఈ సమస్యలను తొలగించుకోవడమే కాకుండా మీకు అంటే ఏదైతే మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారో ఆ యొక్క సంతోషకరమైనటువంటి వార్తలను కూడా మీరు వింటారు. మీరు కొన్ని తెలిసి చేసిన తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లు మాత్రం జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్ల కారణంగానే మీ చుట్టూల అనేక అనుకోకుండా సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ చుట్టూరా ఉన్నటువంటి కొన్ని సమస్యలు అవన్నీ కూడా మీకు అనవసరమైనటువంటిగా అనిపించినప్పటికీ కూడా మీకు మాత్రం మీకు అవసరం అని అనుకుంటూ ఉంటాను. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో గోచార ఫలితాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చాలా మంచి ఫలితాలను వీరు పొందే అవకాశం కూడా ఉంటుంది. వీరి చుట్టూ వీరి చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే సమస్యలు ఎదురవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీ చుట్టూరా ఉన్నటువంటి కొన్ని సమస్యలు అవన్నీ కూడా మీకు అనవసరమైనటువంటిగా అనిపించినప్పటికీ మీకు మాత్రం మీకు అంటే అవసరం అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గోచార ఫలితాలు అనేది చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చాలా మంచి ఫలితాలను మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. వీరి చుట్టూ వీరి చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలు ఏవైతే సరే ఆ సమస్యలు కూడా తొలగిపోయి వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీ చుట్టూరా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వచ్చి మీ జాతకం అనేది మారిపోయి మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి అన్న మీ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అనేటివి తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి రావాలన్నా ఇక వీరికి ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఖచ్చితంగా కూడా కొన్ని శుభవార్తలు వింటారు. అలాగే కొన్ని ఇక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఖచ్చితంగా కూడా మీకు ఆశ్చర్యానిగా అనిపిస్తూ ఉంటుంది. ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది ఖచ్చితంగా, ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ఎక్స్పెక్టెడ్ అయితే ఫోన్ కాల్ వచ్చేస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీరు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఆ ఫోన్ కాల్లో మీకు ఎవరైనా సరే మిమ్మల్ని ఏవైనా ముఖ్యమైనటువంటి సమాచారం అడగడం కానీ, అలానే డబ్బుల విషయంలో మాత్రం మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. వారి శత విధాలుగా ప్రయత్నం చేసి డబ్బులను మిమ్మల్ని అడిగిన డబ్బులు మీరు ఆశించినా సరే మీరు ఒక్క రూపాయి కూడా అస్సలు వారి మాటలతో నమ్మి ఇవ్వకూడదు. ఇక ఇక ఆ ఫోన్ కాల్ అనేది ఎలాంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఎవరికీ కూడా చెప్పకూడదు. డబ్బుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే ఆ అప్పు విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పు ఇస్తున్నారో కూడా కనీసం తెలుసుకొని ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంటుంది. అలానే మీరు ఖచ్చితంగా కూడా చెప్పగలరు. మీకు అంటే ఇచ్చే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు, అప్పు ఇవ్వగలరా లేదా అనేటువంటి ఇక మీకు చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అప్పుల పాలు కూడా. ఇక ఈ మేషరాశి వారు కొంచెం కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో వీరికి కోపం అనేది అనవసరంగా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. అలా మీరు ఎంత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీకు చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు డబ్బు పరంగా కావచ్చు, ఇంకా ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. డబ్బు పరంగా మీరు చాలా సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అన్ని విధాలుగా కూడా మీరు బాగుండాలి అంటే ఆచితూచి అడుగులు వేయాలి. ఇక మేషరాశి వారికి ఇలా చేయడం వల్ల అదృష్టం మీద కలిసి వస్తుంది. గోచార ఫలితాలు అయితే అన్ని విధాలుగా కూడా బాగుంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఆచితూచి అడుగులు వేస్తే మాత్రం వీరికి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే వీరి జీవితంలో చాలా రకాల సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ముఖ్యంగా కొంచెం ఆవేశంలో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం అయితే అనుకూలంగా అయితే ఉంటుంది. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు పొందుతారు పొందుతారు అని చెప్పి క్షణిక ఆవేశాన్ని తగ్గించుకోవాలి. కొన్ని రకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీకు అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలానే మీకు రావాల్సినటువంటి ధనం కూడా అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీకు అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు కావచ్చు, మీరు జీవితంలో అనుకూలంగా ఉండాలి అని కావచ్చు, మీరు అనుకుంటే కనుక తప్పకుండా కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం పాటించాలి. అప్పుడే మీకున్నటువంటి పాపాలు కావచ్చు, దోషాలు కావచ్చు తొలగిపోతాయి. కుటుంబ పరంగా మీకు ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో కూడా గొడవలు అనేటివి రాకుండా ఉండాలి అంటే గనక మీరు అంటే ఖచ్చితంగా ఓపికగా ఉండాలి. కొన్ని విషయాల్లో చాలా ఓపిక అనేది చాలా అవసరం. మీరు ఎంత ఓపికగా ఉంటే అంత మంచి ఫలితం అయితే చూస్తారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక మేషరాశి వారికి ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలను వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మీ ఖాళీ సమయాన్ని కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీకు జ్ఞానపును దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరి తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీర్చేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరు కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చక మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ కూడా మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది మధ్య దొరికే ఆనందకరమైన రోజు ఇదే. అనవసరమైన టెన్షన్, వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదులుతాయి. మేషరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబ జీవితం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా అను ఉన్నాయండి. ప్రేమ వివాహం, వివాహ జీవితం అంతా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణ్యం విసిరండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.